మన పాఠశాల శ్రేయోభిలాషి అనంత దూరం నుంచి ఇంత దూరం మన పాఠశాలకు రావడం అనేది, మనకు ప్రతి సంవత్సరం వారి సేవను అందించడం అనేది గర్వించదగ్గ విషయం. మీ అందరికీ తెలుసు, లాస్ట్ 2 సంవత్సరాల నుంచెల్లా 10th class పిల్లలకు వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను అర్థం చేసుకొని ఎగ్జామినేషన్ ఫీజు కట్టడం అనేది జరుగుతుంది. మా పాఠశాల పక్షాన, మీ అందరి పక్షాన, మా అందరి తరఫున సారుకు, సారు నిర్వాహకులకు మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
హార్ట్ టు హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 27 మంది విద్యార్థులకి ₹125 చొప్పున మొత్తం ₹3,375 మీ అందరి ఫీని ఈరోజు కట్టడానికి వచ్చాము. సో ముఖ్యంగా అమృత మేడం, మీకు ఐడియా ఉందా? కిట్ ఇచ్చేటప్పుడు మేడం వచ్చారు. సో ఆ మేడమే జూలైలో నోట్బుక్స్ ఇచ్చాం. సో ఈసారి మళ్ళీ మేడము ఈ ఎగ్జామ్ ఫీ అనేది మీ అందరికీ మేడమే ఎగ్జామ్ ఫీ కడుతుంది. తర్వాత ఫిబ్రవరి మాసంలో మళ్ళీ కిట్ ఉంటుంది. ఆ కిట్ ఈసారి మేడం కూడా రమ్మని చెప్పి మేడంతో పాటు మళ్ళీ తీసుకొచ్చి మేడం చేతుల మీదుగా ఇప్పిస్తాం. అర్థమైందా? సో మనకి ADE అమృత మేడం విద్యుత్ శాఖలో వర్క్ చేస్తున్నారు హైదరాబాద్లో. సో ఆమె సహకారంతోనే మన స్కూల్తో పాటు వెంకిర్యాల ఈ రెండు స్కూళ్ళకి దాదాపు 41 మంది పిల్లలకి ₹5,125 అమౌంట్ని మేడం అందించారన్నమాట. కాబట్టి మన అందరి తరఫున అమృత మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ హార్ట్ to help charitable trust ఆధ్వర్యంలో వెంకిర్యాల ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకి ఒక్కొక్కరికి ₹125 చొప్పున ₹1,750, అంటే 14 మంది పిల్లలకి అందరి ఫీని ఈరోజు కడుతున్నాము. ఇంకా మీ స్కూల్తో పాటు వెల్దండ స్కూల్, ఈ రెండు స్కూళ్ళకి ADE అమృత గారు విద్యుత్ శాఖలో వర్క్ చేస్తున్నారు మేడం హైదరాబాద్లో. మేడం గారే ఇదంతా స్పాన్సర్ చేస్తున్నారు ఈ రెండు స్కూళ్ళకి. సో లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి మాసంలో కూడా మన స్కూల్ కూడా మేడం గారు వచ్చారు. సో నెక్స్ట్ ఫిబ్రవరికి మేడం వచ్చేటట్లు నేను మాట్లాడి, సో మేడం చేతుల మీదుగానే కిట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మరొకసారి మన అందరి తరఫున ADE అమృత మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you, Amrutha madam. Thank you, Amrutha madam. Thank you, Amrutha madam.
ఓకేనా?